కార్తీక మాసం నెల రోజులు చాలా తొందరగా గడిచిపోయి లాస్ట్ డే అయిన పోలి పాడ్యమి రోజు ఇంకా తెల్లవారుజామునే లేచి ఫ్రెష్ అయ్యి పాడ్యమి దీపాలు వెలిగించడానికి పూజ అయితే చేసుకుంటున్నాను. మీరు కూడా పోలి పాడ్యమి రోజు పాడ్యమి దీపాలు వెలిగించారా లేదన్నది అయితే కామెంట్ చేయండి. ఇంకా ఎప్పుడు పూజ చేసినా పూజ చేయకపోయినా పోలి పాడ్యమి రోజు 365 ఒత్తులు వెలిగించి నీటిలో వదిలితే సంవత్సరం అంతా పూజ చేసిన ఫలితం కలుగుతుందంటారు, నిజమా కదా? ఇంకా మా ఊర్లో నది లేకపోవడం వల్ల, అదే చెరువు అది లేకపోవడం వల్ల ఇంట్లోనే ప్లేట్లో 365 ఒత్తి అయితే వెలిగించాను. ఈరోజు టెంపుల్కి వెళ్తే కంపల్సరీ పోలి స్వర్గం కథ అయితే చెప్తాను. మీలో ఎంతమంది ఈ ఇయర్ పోలి స్వర్గం కథ విన్నారన్నది అయితే కామెంట్ చేయండి. పూజ మొత్తం చాలా బాగా జరిగింది, కానీ లాస్ట్లోనే కొద్దిగా బాధ అయితే అనిపించింది. ఎందుకంటే నేను కొట్టిన కొబ్బరికాయ అయితే కుళ్ళిపోయింది. కొద్దిసేపు బాధపడ్డా, చేసేదేమీ లేక ఇంకో కొబ్బరికాయ అయితే కొట్టాను. పూజ పూర్తయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా విష్ణుకాంత ఒత్తులు వెలిగించి పూజ అయితే చేసుకున్నాను. కబోర్డులు కట్టడం వల్ల దేవుడి ఫోటోలు అయితే తీసేసాం, అందుకే ఇంట్లో పూజ అయితే చేసుకోలేకపోయాను. ఈ నెల రోజులు పూజ చేసిన వారు ముగ్గురు ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలంటే తీసుకెళ్ళి వాళ్ళకు కూడా తాంబూలం ఇచ్చేసి అయితే వచ్చాను. ఫైనల్లీ ఈ ఇయర్ అయితే పోలిపాడ్యమి రోజు నా పూజ అయితే ఈ విధంగా జరిగింది. మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.